హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
పేరు Chandramouli, Jagadamba zone C I T U general secretary. ఈరోజు పదకొండు వందల తొంభై మూడవ రోజు ఈ ఇక్కడ స్టార్ట్ చేసి దీ దీనికన్నా నలభై తొమ్మిది రోజుల ముందు మనం అక్కడ కూర్మన్నపాలెంలో స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడ స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ చేస్తారు, ఇక్కడ other than steel plant employees to protection of the steel plant అనేది ఇక్కడ చేస్తున్నాం అన్నమాట. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి ఒకే ఒక పెద్ద పరిశ్రమ Visakhapatnam steel plant. Steel plant అనేది ఇప్పుడు ప్రైవేటీకరణ చేద్దాం, తర్వాత ఏమో అలాగే జింకలా మూసేద్దాం అని అనుకుంటే విశాఖ ప్రజలు ఒప్పుకోరు అనేది గవర్నమెంట్కి కూడా తెలుసు. ఈవెన్ ఎలక్షన్లో కూడాను స్టీల్ ప్లాంట్ మీదే స్టీల్ ప్లాంట్ పరిరక్షణ చేస్తామని చెప్పి కూటమి చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు ఎటువంటి డిక్లేర్ చేయలేదు. కానీ స్టీల్ ప్లాంట్ అనేది విశాఖపట్నం తాలూకా ప్రజల గుండె చప్పుడు. ఎందుకంటే Visakhapatnam steel plant just like that రాలేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ముప్పై రెండు మంది ప్రాణాలు బ బలిగొన్నారు. అలాగే అరవై ఏడు గ్రామాలు అనేవి దారాదత్తం చేశారు. ఇరవై తొమ్మిది వేల ఎకరాలు ఈ స్టీల్ ప్లాంట్కి అప్పచెప్పడం జరిగింది. అందులో కొంత గంగవరం పోర్టుకి ఇవన్నిటికి ఇచ్చేసినప్పటికీ ఇంకా స్టీల్ ప్లాంట్ అనేది ఇప్పుడు పూర్తిగా గోల్డ్ భూమిలో తయారైంది. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ మూసేసి మూసేసి రియల్ ఎస్టేట్గా చేయాలని చూస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ అమ్మబో బోనివ్వం అనేది మనం ముందుగానే గతంలో చెప్పాం, ఇప్పుడు కూడా చెప్తాను. ఈ ఉద్యమం ఇంకా కంటిన్యూ అవుతుంది. ప్రజల్లో పూర్తిగా ఉంది. ప్రజల్లో ప్రతి ఇంటింటికి మనం వెళ్ళి సంతకాలు సేకరించడం జరిగింది. ప్రతి ఒక్కరితో కూడా తాలూకా స్టీల్ ప్లాంట్ని వ్యతిరేకిస్తున్నారు, దీన్ని అమ్మటాన్ని. కాబట్టి తప్పనిసరి దీన్ని స్టీల్ ప్లాంట్ రక్షించుకుంటామని ఈ రోజు ఈ పదకొండు వందల తొంభై మూడో రోజుగా మీకు చెప్తున్నాం.